అసెంబ్లీ అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్య దేవాలయం. ఆ ప్రజాస్వామిక దేవాలయంలో న్యాయం, ధర్మం, రాజ్యాంగ నిబద్ధత ఉట్టిపడే విధంగా అందులో ఉన్నటువంటి ఒక పాలకవర్గం కానీ, ప్రతిపక్షం కానీ, శాసనసభ్యులు కానీ, మిగతా సిబ్బంది కానీ అందరూ కూడా గర్వపడేటువంటి ఒక రీతిలో, ఆదర్శవంతంగా ఉండేటువంటి ఒక రీతిలో వ్యవహరించాల. కానీ దురదృష్టం, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ పవిత్రమైనటువంటి ఒక ప్రజాస్వామిక దేవాలయంలో నిలబడి రాక్షస ప్రవృత్తితో రాజ్యాంగాన్ని ఖూనీ చేసే విధంగా మూర్ఖ నిర్బంధానికి ప్రతీకగా తన అబద్ధాలకు, రోత మాటలకు వేదికగా అసెంబ్లీని మార్చి అటు రాజ్యాంగాన్ని అవమానపరిచినాడు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినాడు. ప్రజలకు సంబంధించిన అంశాలు హేతుబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా చర్చింపబడతాయని చెప్పని నమ్మినటువంటి ప్రజాస్వామిక వాదులు, ముఖ్యంగా ప్రజలందరినీ కూడా వంచనకు గురి చేసినటువంటి ఒక రేవంత్ రెడ్డి వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఊరంతా ఒకదారి, ఉలిపికట్ట ఒకదారి అన్నట్టుగా రేవంత్ రెడ్డి రాష్ట్రంలో రైతు భరోసా అందక, రైతు రుణమాఫీ జరగక, రైతులు నానా రకాలైనటువంటి ఒక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించక అన్నమో రామచంద్ర అని చెప్పని అలా అప్పుల పాలై రా రైతులంతా కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. దానికి సంబంధించిన చర్చ లేదు. మరో పక్కన జీవో నలభై ఆరు కావచ్చు, జీవో ఇరవై తొమ్మిది కావచ్చు, అనేక మంది నిరుద్యోగ యువకులు నిరుద్యోగ సమస్య మీద బాధపడుతుంటే ఆ ఉద్యోగాల కల్పనపై చర్చ జరుగుతుందేమో అని చెప్పని ఆశపడితే దానిపైన చర్చ లేదు. ఇవాళ ఎక్కడ చూసినప్పటికి కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీ వర్గాలు చదువుకునేటువంటి ఒక గురుకుల స్కూళ్లలో కలుషిత ఆహారం వల్ల, అస్వస్థులైపోయి ఆసుపత్రుల పాలై చనిపోతున్నటువంటి ఒక ఆత్మహత్యల పాలవుతున్నటువంటి ఒక గురుకుల విద్యార్థుల పట్ సమస్య పట్ల చర్చ లేదు. హైడ్రా బాధితులకు సంబంధించిన అంశం మీద చర్చ లేదు. మూసీ బాధితుల సమస్య పట్ల చర్చ లేదు. అదాని లాంటి దోపిడీదారు అని చెప్పని చెప్పబడుతున్నటువంటి ఒక వ్యక్తికి కేటాయించిన భూములపైన చర్చ లేదు. లగచర్ల బాధితులపైన చర్చ లేదు. ఏ చర్చ ప్రజలకు సంబంధించింది లేకుండా తగుదునమ్మా అని చెప్పని వాళ్ళ కేవలం రేవంత్ రెడ్డి యొక్క వికృత విన్యాసాలకు, రోత మాటలకు వేదికగా అసెంబ్లీని వాడుకొని తెలంగాణలో ఏమైనా అంబేద్కర్ రాజ్యాంగానికి ఏమైనా చరమగీతం పాడిండా Revanth Reddy? Is Revanth Reddy not governed by Indian constitution? Is Telangana police not governed by Ambedkar's constitution? Revanth ఏమైనా ప్రత్యేక రాజ్యాంగాన్ని వాళ్ళ తెలంగాణలో అమలు చేస్తూ ఉన్నారా? ఏ రాజ్యాంగ ప్రాతిపదిక మీద కోర్టులో ఉన్నటువంటి ఒక అంశాలను అసెంబ్లీ ప్రాతిప వేదికగా చర్చ చేస్తారో దయచేసి సమాధానం చెప్పండి. ఏం కసి ఉందో అల్లు అర్జున్ మీద నాకు తెలియదు, ఏం కుట్ర ఉందో అల్లు అర్జున్ మీద నాకు తెలియదు. మరి ఏ రకంగా అల్లు అర్జున్ని లొంగ తీసుకొని తన కాళ్ళకు తెచ్చుకు దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉండా, ఇంకేమైనా కమిషన్లా, ఇంకేమైనా అంశాలు ఉన్నాయా తెలియదు. మొత్తానికి మాత్రం మొత్తం అల్లు అరవింద్ అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేస్తూ దాదాపు గంట గంటన్నర సేపు ఒక వికృత విన్యాసాన్ని రేవంత్ రెడ్డి గారు చూపెట్టినారు. I'm extremely sympathetic sympathetic and empathetic towards. ఒక సినిమా థియేటర్లో కనీస సెక్యూరిటీ ఇవ్వలేనటువంటి, భద్రత కల్పించలేనటువంటి ఒక అసమర్థుడైన రేవంత్ రెడ్డి తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం కేవలం అల్లు అర్జున్ మాత్రమే దానికి బాధ్యుడు అనేటువంటి ఒక వీధిలో రీతిలో బట్టగాల్చి మీద వేసి అసెంబ్లీ సాక్షిగా ఏది పడితే అది మాట్లాడిండు. ఆరోపణ చేసింది ఎవరు? ప్రభుత్వం, అంటే పోలీసు ప్రభుత్వం. నిన్న రేవంత్ రెడ్డి ఆ ఆ కేసు ఎక్కడుంది? హైకోర్టులో ఉంది. నిన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఆరోపణ చేసినటువంటి ఒక పెద్ద మనిషి ఆ ప్రభుత్వమే, ప్రభుత్వ ప్రతినిధిగా రేవంత్ రెడ్డి న్యాయవాది అయిపోయి అల్లు అరవింద్ నేరస్తుడు, అల్లు అరవింద్ గురిగిందా, లేకపోతే ఇంకేదో ఆయన కాళ్ళు ఇరిగినా చేరిగినా ఆయన పరామర్శలు ఎందుకు చేసిండ్రు, ఎకసెక్కాలు ఆడుకుంటా రకరకాల రీతుల్లో మాట్లాడుకుంటా వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటా అతను నిందితుడు అని చెప్పని నిర్ధారణకు వచ్చిండు. ఈ హక్కు ఎవరు ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు? మీకు చెప్పండి. నువ్వేమైనా ప్రత్యేక రాజ్యాంగం నీకేమైనా వర్తిస్తుందా? Are you not bound by the Indian constitution? You tell me. నీకు తెలంగాణ బిజినెస్ రూల్స్ అనేటువంటి ఒక ఉన్నాయి అనే ఒక విషయం సోయి ఉందా? నాకు దయచేసి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Rules of procedure and conduct of business in Telangana legislative assembly అని చెప్పని ఒక పుస్తకం ఉంటుంది.